హెచ్సీఏతో SRH కు వివాదం నెలకొన్న వేళ Andhra Cricket Association Sunrisers జట్టును ఏపీకి ఆహ్వానించింది. ఈ సీజన్లో మిగతా మ్యాచ్లను విశాఖలో నిర్వహించాలని కోరింది. పన్ను మినహాయింపులు కూడా ఇస్తామని ఆఫర్ చేసింది. కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో SRH HCA మధ్య వివాదం నెలకొనగా సీఎం రేవంత్ ఆదేశాలతో హెచ్సీఏ దిగొచ్చింది. మరోవైపు ఈ సీజన్లో విశాఖలో రెండు ఐపీఎల్ మ్యాచ్లు జరిగిన విషయం తెలిసిందే. SRH హ్యాట్రిక్ ఓటమిని మూటగట్టుకుంది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ పై కేకేఆర్ 80 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 201 పరుగు లక్ష్యంతో బరిలోకి దిగిన ఆరెంజ్ ఆర్మీ 16.4 ఓవర్లలో 120 పరుగులకే కుప్పకూలింది. క్లాసన్ 33, కమిందు 27, నితీష్ 19, కమిన్స్ 14 మినహా అందరూ సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యారు. వైభవ్ మరియు వరుణ్ చెరో 3 వికెట్లు తీశారు. రసూల్ 2, హర్షిత్, నారాయణ్ చెరో వికెట్ తీశారు. హెచ్సీఏతో SRH కు వివాదం నెలకొన్న వేళ Andhra Cricket Association Sunrisers జట్టును ఏపీకి ఆహ్వానించింది. ఈ సీజన్లో మిగతా మ్యాచ్లను విశాఖలో నిర్వహించాలని కోరింది. పన్ను మినహాయింపులు కూడా ఇస్తామని ఆఫర్ చేసింది. కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో SRH HCA మధ్య వివాదం నెలకొనగా సీఎం రేవంత్ ఆదేశాలతో హెచ్సీఏ దిగొచ్చింది. మరోవైపు ఈ సీజన్లో విశాఖలో రెండు ఐపీఎల్ మ్యాచ్లు జరిగిన విషయం తెలిసిందే. SRH హ్యాట్రిక్ ఓటమిని మూటగట్టుకుంది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ పై కేకేఆర్ 80 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 201 పరుగు లక్ష్యంతో బరిలోకి దిగిన ఆరెంజ్ ఆర్మీ 16.4 ఓవర్లలో 120 పరుగులకే కుప్పకూలింది. క్లాసన్ 33, కమిందు 27, నితీష్ 19, కమిన్స్ 14 మినహా అందరూ సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యారు. వైభవ్ మరియు వరుణ్ చెరో 3 వికెట్లు తీశారు. రసూల్ 2, హర్షిత్, నారాయణ్ చెరో వికెట్ తీశారు.